జనసేన పార్టీని పెట్టినప్పుడు అధినేత pawankalyan రెండు కారణాలు చెప్పారు. మొదటిదేమో ప్రశ్నించేందుకే పార్టీని పెట్టానని, రెండో కారణం ఏంటంటే జనాలకు కొత్త తరహా రాజకీయాన్ని పరిచయం చేద్దామని. రోజులు గడిచే కొద్దీ తేలింది ఏంటంటే రెండు అబద్ధాలే అని. ప్రశ్నించేందుకే పార్టీ పెట్టానని చెప్పిన పవన్ తన రాజకీయమంతా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడంతోనే సరిపోతోంది. jagan మాత్రమే తాను ప్రశ్నిస్తానని పవన్ చెప్పకనే చెప్పారు. ఇదే సమయంలో తను మాత్రం ఎవరూ ప్రశ్నించేందుకు లేదని స్పష్టంగానే చెప్పేశారు. tdpతో పొత్తు విషయంలో అనుమానాలను వ్యక్తం చేసిన నేతలను ఉద్దేశించి తాను చెప్పినట్లు వినదలుచుకుంటే పార్టీలో ఉండాలని, లేకపోతే పార్టీని వదిలేసి వైసీపీలో చేరమని స్పష్టంగా చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. tdpతో పొత్తు ఉద్దేశాన్ని, లాభ నష్టాల గురించి పవన్ కొందరు నేతలు ప్రశ్నించారు. వారికి సమాధానం చెప్పలేకో లేకపోతే ఇవ్వడం ఇష్టం లేకో ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేశారు. అంటే తను నేతలు ప్రశ్నించడాన్ని పవన్ తట్టుకోలేకపోయారు. కాబట్టి ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని చెప్పింది అబద్ధమని తేలిపోయింది. ఇక తాజాగా భీమవరంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల్లో డబ్బులు పంచితే గానీ గెలవలేమని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎన్నికలు గెలవాలంటే డబ్బులు ఖర్చు చేయాల్సిందే అన్నారు. ఓట్లను కొంటారా లేదా అన్నది నేతలిష్టమన్నారు.
జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున 45 లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు, కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పా, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. అది మీరు నిర్ణయాలు తీసుకోండి.
అందరూ ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంటే తాను మాత్రం డబ్బు ప్రభావంపై మాట్లాడకూడదంటే ఎలాగని నేతలను పవన్ ఎదురు ప్రశ్నించారు. డబ్బులు ఖర్చు చేయకుండా రాజకీయాలు చేయమని తాను ఎవరికీ చెప్పలేదన్నారు. పవన్ చెప్పిన తాజా మాటల ప్రకారం జనాలకు కొత్త తరహా రాజకీయాన్ని పరిచయం చేయబోయేది కూడా శుద్ధ అబద్ధమే అని తేలిపోయింది. మిగిలిన పార్టీ లాగే ఎన్నికలు డబ్బులు ఖర్చు చేసేట్లయితే ఇక కొత్త తరహా రాజకీయాన్ని చూపించేదేముంది? పైగా తాను కూడా సోషల్ ఇంజనీరింగ్ ఫాలో అవుతానని ప్రకటించారు. కులాలు, మతాల వారీగా ఓటర్లను విడదీస్తున్నారని jagan మీద పడి ఎంతకాలం ఏడుస్తున్న పవన్ ఇప్పుడు అదే దారిలో నడుస్తున్నట్లు తనంతట తానే ప్రకటించారు. ఇక పవన్ చెప్పిన కొత్త తరహా రాజకీయం ఏముందో అర్థం కావడం లేదు.